పప్పును ఆలుగడ్డ కూర, ఆలుగడ్డ వంకాయ కూర. ఇంకా
అడుక్కున్న వాళ్ళకి 66 కూరలని ఏడబడితే అన్నీ తింటావు ఎందుకురా పొట్టోడా నువ్వు?
ఇక నీ లెక్కనే కాదురా నేను.
ఏ నేను ఏడ అడుక్కున్నారా?
అబ్బో, ఎరకలోళ్ళు అలుక్కుంటారా అనుల్లా?
నేను అడుక్కున్న కాడికే పోను.
తేను కూడా అలుక్కుంటాడు కానీ
కుంచెరకలోళ్ళు ఆడుకుంటా అంటే నేను చూసి నేర్చుకున్నా.
కొంచెం ఎరకలు మమ్మల్ని అడుక్కుంటారా దొంగ మొక్కపోడా?
అంటే మీరు మంచి ఎరకలోళ్ళారా?
అవును, మంచి ఎరకలమే,
మీరు సిందోళ్ళ కన్నా పెద్దరా చిన్నరా?
మంచి అంటే
అందరికన్నా పెద్ద.
అందరికన్నా పెద్దనా? మన్యపల్ల కన్నా పెద్దనా?
ముత్రాశోళ్ళు బుడ్డ చేపలలో పిత్తుకుంటా తింటారు, మేము అట్లా చెయ్యం కాదురా.
అంటే ఎక్కడ విత్తినావురా? మీ ఇంటికి వచ్చి పిత్తినావురా? మేము
నీళ్ళలో విత్తితే నీళ్ళన్నీ కంపు వాసన.
వాళ్ళు నీళ్ళ విత్తేటోళ్ళు
నీళ్ళలో విత్తినావా?
చీ చీ చీ.
కాదు, చెట్టు పుట్టలు ఎక్కేటోళ్ళు.
మేము వేరు.
మేము నీళ్ళలో విత్తితే నువ్వు వాసన చూసినావురా?
మేము ఈత బరిగే ఓ తట్టలల్లి ఏందనుకున్నావు? మా రిచ్ మాది.
అబ్బో, మీ తట్టలేంది గుల్లలేంది మేము బతకమన్నట్టు.
మీరు బతకనే బతకలే మొన్నటి దాకా.
నమస్తే అన్న. మీ
మొన్నటి దాకా మీకు బతికే లేదు మేము లేకపోతే.
అయితే మీరేనారా తట్టలల్లి ఇచ్చేది?
మేమే
మీరు లేని మేము బతుకులేదు.
అస్సలు లేదురా.
అబ్బా, ఎంత మంచి వార్త చెప్పినవురా. నాకు ఇవాళ
అంతే.
మరి మేదరోళ్ళు ఎటు పోయిండ్రట?
తెలిసిందిరా ఈ వార్త.
మేదరోళ్ళు అని ఎందుకు పేరు పెట్టిండ్రు?
మీరెవరు ఎటు పోయిర్రా మరి?
మేదరోళ్ళది ఆగైరా, మాదే ఆగుతుంది మంచిగా.
గట్టిగా గుంజుకొత్తారా?
నడవంతరపుది మేదరోళ్ళది, మాదేందిరా గట్టిగా స్ట్రాంగ్ ఉంటుంది.
అంతేనా?
ఈత బరిగ చూడు ఒక్కసారి ఎంత గట్టిగా ఉంటుంది.
ఎప్పుడన్నా అల్లినావురా?
అల్లినా మా నానమ్మతో పోయేది నేను. మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ తల్లితోని పోయేది.
నువ్వు ఎరక చెప్పినవారా ఎప్పుడన్నా?
పోనీ వాంచారు
మా నాన్న వాళ్ళ నానమ్మ చెప్పేది.
ఎరక చెప్పినావు ఎప్పుడన్నా?
అరే చెప్పింది ఆమె, చూసిన నేను.
ఏమని చెప్తారా మీకు? ఏమన్నా మంత్రాలు వస్తాయిరా?
ఏమో కొన్ని కొన్ని వస్తాయట,
ఆట
ఆట.
కానీ నాకు తెలియదు,
అంటే మొత్తం ఒప్పుకోమన్నట్టు. ఎరకలో అంటేనే గట్ల ఉంటుంది.
నేను చూడలే.